Hi, welcome to Telugu channel. Telangana రాష్ట్రంలో కూడా ఇటు SIRకు అమలు చేసేందుకు ఇటు ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. SIR అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనమాట. ఇది ఓటర్ జాబితాకు సంబంధించి, దీనికి సంబంధించిన మొత్తం కూడా మనం ఒకసారి దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇటు ఓటర్ జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ అంటే SIR సర్వేకి కావలసిన ముందస్తు ఏర్పాట్లు కూడా రాష్ట్రంలో వేగంగా కొనసాగుతుందని చెప్పొచ్చు. ఇటు 3 దశల్లో Telangana లో SIR ఉంటుందని కూడా కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ కూడా స్పష్టం చేయడంతో రాష్ట్ర ఎన్నికల యంత్రాంగం క్షేత్రస్థాయిలో మ్యాపింగ్ సర్వే వేగవంతం చేసింది. ఇంతకుముందు చూసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చివరిసారిగా 2002లో SIR సర్వే జరిగింది. నాటి ఓటర్ల జాబితాతో పాటు 2025 జాబితాను కూడా అధికారులు బిఎల్ఓలకు అందించారు. దీని ఆధారంగానే ఇటు బిఎల్ఓలు ప్రతి ఓటర్ ఇంటికి వెళ్ళి పాత జాబితాలోని పేరు, అదేవిధంగా ప్రస్తుత జాబితాలోని ఉంటే మ్యాపింగ్ చేస్తున్నారు. అంటే వాళ్ళు ఉన్నారా లేకపోతే ఏమన్నా చనిపోయారా అనేటట్టు కూడా వాళ్ళు చూస్తారు. అదేవిధంగా కొత్త వారి సంతానం కానీ అదేవిధంగా వారి వివరాలను కూడా సేకరిస్తున్నారు. సంతానం పేర్లు ఓటర్ జాబితాలో ఉంటే వాటిని మ్యాపింగ్ చేస్తున్నారు. పాత జాబితాలోని ఓటర్లు చనిపోయినా కొత్త జాబితాలో ఉంటే వాటిని కూడా పేర్లను తొలగిస్తున్నారు. ఎందుకంటే చనిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఉంటే వాళ్ళ ఓట్లు వేరే వాళ్ళు వేసే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళ ఓటర్ లిస్ట్ నుంచి వాళ్ళ పేర్లు అయితే తొలగించడం జరుగుతుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కూడా రాష్ట్రంలో SIR చేపడుతున్నట్టు కూడా ప్రకటన వెలువడితే ఈ మ్యాపింగ్ కీలకం కానుందని తెలుస్తుంది. ఇది మొత్తం చూసుకుంటే రాష్ట్రంలో 50% ఓటర్లు కూడా కనిపించడం లేదని కూడా తెలుస్తుంది ఈ మ్యాపింగ్ చేపడితే. తాజాగా రాష్ట్రంలో చేపడుతున్న మ్యాపింగ్ పలు చోట్ల 2002 జాబితాలో ఉన్న ఓటర్లు సగటున 50% కూడా స్థానికంగా ఉండడం లేదని కూడా తెలుస్తుంది. ఎందుకంటే దాదాపు 23 సంవత్సరాలు అయింది కదా, ఇప్పుడు 2002లో చేశారు, ఇప్పుడు 2025 అంటే దాదాపు 23 సంవత్సరాలు అవుతుంది కాబట్టి అక్కడ స్థానికంగా కూడా ఎవరు ఉండట్లేదని తెలుస్తుంది. అదేవిధంగా ఇటు బిఎల్ఓలు కూడా ఏం చెప్తున్నారంటే కొన్ని చోట్ల 30% కూడా మించి లేనట్టు కూడా బిఎల్ఓలు చెప్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో 33 జిల్లాల్లో దాదాపు 76 రెవెన్యూ డివిజన్లు, 620 మండలాలు, 13 పురపాలిక కార్పొరేషన్లు, 129 పురపాలికలు, 10,434 రెవెన్యూ గ్రామాలు, 12,769 గ్రామ పంచాయతీలు కూడా ఈ విధంగా ఉన్నాయని చెప్పి వివరాలను విభాగాల వారీగా అధికారులు అయితే గుర్తించారు. అదేవిధంగా రాష్ట్రంలో మొత్తం 83 లక్షల కుటుంబాలు ఉన్నాయి. రాష్ట్రంలో SIR సర్వే నిర్వహిస్తే ఈ కుటుంబాల వారీగా ఇంటింటికి వెళ్ళి బిఎల్ఓలు ఓటర్ల జాబితాపై సర్వే నిర్వహిస్తారు. ఇందులో భాగంగా కేంద్రం గుర్తించిన మొత్తం 11 కార్డులను కూడా వీళ్ళు ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఏంటి ఆ 11 కార్డులను చూస్తే, ఒకటి పాస్పోర్టు, రెండవది వచ్చేసి ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పిఎస్సి ఉద్యోగుల గుర్తింపు కార్డు, మూడవది వచ్చేసి ఇటు 1/7/1987 కంటే ముందు మన దేశంలో స్థానికంగా అదేవిధంగా సంస్థలకు సంబంధించి బ్యాంకులు కానీ ఎల్ఐసి కానీ జారీ చేసిన ఆధారాలు ఉండాలి. ఇంకోటి నాలుగోది వచ్చేసి సాధికార సంస్థ జారీ చేసిన జన ధృవీకరణ పత్రం ఉండాలి. ఐదవది వచ్చేసి కుల ధృవీకరణ పత్రం ఉండాలి. ఆరవది వచ్చేసి గుర్తింపు పొందిన బోర్డు, అంటే ఏదైనా మనం ఎడ్యుకేషన్ పర్పస్ ఏదైనా యూనివర్సిటీ కానీ లేకపోతే ఏదైనా జారీ చేసిన ధృవపత్రికను ఉండాలి. ఏడవది వచ్చేసి అధికారిక స్థిర నివాస ధృవీకరణ పత్రం ఉండాలి. ఎనిమిదవది వచ్చేసి అటవీ హక్కుల పత్రం ఉండాలి. తొమ్మిదవది వచ్చేసి జాతీయ గుర్తింపు కార్డు ఉండాలి. 10వది వచ్చేసి స్థానిక అధికారుల ద్వారా రూపొందించిన కుటుంబ గుర్తింపు పత్రం ఉండాలి. 11 వచ్చేసి గుర్తింపు ఇటు ప్రభుత్వం ద్వారా జారీ అయిన భూమి లేదా ఇంటి కేటాయింపు పత్రం ఉండాలి. సో ఈ విధంగా 11 పత్రాలలో ఏదైనా ఒకటి ఉంటే వీళ్ళు ప్రామాణికంగా తీసుకున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా రాష్ట్రంలోని ఓటర్ల సంఖ్య ఒకసారి చూస్తే మొత్తం ఓటర్లు వచ్చేసి రాష్ట్రంలో 3,38,76,836 దాకా ఉన్నారు. అంటే ఇది 20/12/2025 నాటికి అనమాట. అందులో పురుషుల ఓటర్లు వచ్చేసి 1,68,05,321 మంది ఓటర్లు ఉన్నారు. మహిళా ఓటర్లు వచ్చేసి 1,70,68,629 ఓటర్లు ఉన్నారు. ఇతరులు వచ్చేసి 2,886 మంది ఓటర్లు ఉన్నారు. సో మొత్తం Telangana రాష్ట్రంలో మొత్తం పురుషుల ఓటర్ల కన్నా మహిళా ఓటర్లే ఎక్కువ ఉన్నారని చెప్పొచ్చు. చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ను మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇదంతా ఓటర్ జాబితాకు సంబంధించి కాబట్టి ఇటువంటి అప్డేట్ ఏదైనా ఉన్నా మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.